నమస్తే పెద్దయినా.
నమస్కారం అయ్యా.
పెద్దయినా, బిడ్డకి పెళ్లి చేస్తున్నాను, నువ్వు నాకు అప్పు ఇవ్వాలా?
ఎంత కావాలా?
3 లక్షలు చాలు, నాకు ఇష్టం పెళ్ళే.
నీకున్న పొలం అర ఎకరా.
నాకు ఎంత చెప్పు, డబ్బులు కట్టలేకపోతే కై తీసుకో, ఇబ్బందిలే, నేను బాధపడను.
ఇప్పుడు ముందర 20 లక్షలు తీసుకోవడం కదా.
రెండు కదా పెద్ద నా సమస్య నీకేం పెద్దవాళ్ళకే.
కూర్చో.
2 లక్షలే కదా, నేను అడిగా నా పరిస్థితి.
ఇప్పుడు 20 లక్షలు తీసుకోవడం కదా, దాని పరిస్థితి ఏంది?
నీ డబ్బులు ఎక్కడ బావు, మొత్తం కట్టేస్తా, లెక్క కట్టేస్తా వడ్డీతో కూడా. అయితే బాగు, బిడ్డకి పెళ్లి కాబట్టి 3 లక్షలు ఇస్తే నా పని అయిపోద్ది. ఎందుకంటే మా వృత్తి గొప్పదన్నమాట, బాగా చేయాలని పుట్టుకలు కోసి కోళ్ళు కోసి చేసి ఊరు మొత్తం పిలుస్తా, బంధువులు పిలుస్తా, నిన్ను పిలుస్తా, అందరు రండి.
సరే, నువ్వు పుట్టేళ్ళు కోస్తావో కోళ్ళు కోస్తావో చేప పెడతావో ఏమైనా చేసుకో, నాకు సంబంధం లే. సరే, నేను కాదని లేదు. నీకు చేయాల్సింది ఏంటంటే మన ఊళ్ళో కోదండ కట్టడం సాయం ఉన్నాడు.
అవి మా బంధువులు అయినా మా మానవులే చేస్తా.
మీ మామయ్య కదా, అతన్ని చెప్పమను. ఒక్క మాట నేను ఇస్తాను నీకు, 2 కాదు 3 ఇస్తాను.
అదేనా నా మీద నీకు నమ్మకాలు లేవా?
నమ్మకం ఉండబట్టే కదా నీకు 20 లక్షలు ఇచ్చిందన్నా.
రెండే కదా, మళ్ళీ ఐదు మళ్ళీ మధ్యలో 2 లక్షలు కదా.
సరే, ఒక మాట చెప్పని. ఆ రోజు ఆ పెద్ద నుంచి ఏం చూసి ఇచ్చినావని అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి దానికి?
సరే, నీ మాట కాదనకుండా తీసుకువస్తా. అట్లే పోనీ, మా బంధువులు మా మామయ్యలే, ఇబ్బందిలే, నువ్వేం భయపడద్దు.
సరే, అంటే తీసుకో.
పో.
అది ఆయన మాట్లాడి వస్తున్నాడు.
అదే నమస్తేనా, ఎక్కడ పోయావు?
ఏరా? బా.
ఇంటికి లేదు, బడ్డీ బుద్ధి ఇంటికి లేదా? చిన్న మాట అంటే ఒక్క మాట చాలు.
ఏంద్రా?
ఎందుకంటే పెద్ద పెళ్లి చేస్తున్నాను, బాగా చేయాలని నా కోరిక. అప్పుడిన 2 లక్షలు ఆయన చెప్పాలి ఒక మాట, ఒక మాట చెప్పు, ఏం లేదు.
పులిని చూసి నక్క బాకలు పెట్టుకుంటే ఒళ్ళంతా ఫుల్ అవ్వద్దు. నీ శక్తికి తగ్గట్టు నువ్వు చేసుకో. సంచిలో 10, 5 అంత పెట్టుకొని పండగ పోయినట్టు వెళ్ళిపోయి ఆ దొందు అనిపించుకొని వచ్చేస్తే సరిపోయా? ఊరు నాడు అంతా పిలిచి పెళ్లి చేయాలని చూస్తుండాయా? అంతా తినిపోయే వాళ్ళేరా. నీకు రేపు అప్పులు పాలైతే ఎవరు నిన్ను ఉద్ధరించే వాళ్ళు? ఎందుకు వృద్ధాగా ఆపేక్షలు పెట్టుకుంటావా?
అది పెద్దరా, మా వద్దు గొప్ప విషయం అంటే చేస్తాను. మా ఊరు 2 లక్షలు అడిగింది, ఎక్కడ అడిగానా? ఒక మాట చెప్పలేవా?
ఏం
అయ్యా, నువ్వు చెప్తే ఒక మాట నేను 2 కాదు 3 లక్షలు ఇస్తా.
ఉతికే అరెకరా గొడవ పెట్టున్నాడు, ఆడికి సరిపోద్ది. ఆ 3 లక్షలకి ఏంది ఆధారం?
నీ ఇల్లు ఉంది కదా,
నా ఇల్లు కుదవ పెట్టి వాడికి డబ్బులు తీసిమంట.
నీ అల్లుడే కదా.
ఏం బంధుత్వాలు లేవా? కూటి పుట్టుకరాని బంధుత్వాలు అవన్నీ ఏందా?
అదేనా, బిడ్డకు పెళ్ళి నువ్వు చెప్తే బిడ్డ పెళ్ళి అయిపోద్దా, లేకపోతే నాకు ఇబ్బంది అయిపోద్ది కదేనా? ఒక మాట చెప్పిన చాలు.
సరే.
బాధలో ఉండా బాధల్లో పంచుకోలే.
ఇవాళ అతను నయ్యి నయ్యి ఏడుపులు ఏడస్తావు, రేపు నేను ఏడవాలా?
ఈ డబ్బులు ఎక్కడ సార్ ఇద్దరు కట్టేస్తున్నా వెళ్ళిపోగల ఒక మాట చెప్పాను ఏదో మా మామ నాకు ఇబ్బంది అయిపోతుంది పెద్ద.
పోలే, నాకేం కయ్యా కావాలి లేవురా, ఇల్లేరా దాంట్లోనే ఉన్నా, ఇల్లు లేకపోతే బయట పెడతారా నన్ను?
ఇల్లు అంటే ఒక్క మాట చాలా అయిపోద్ది పని, నా పని అయిపోద్ది. నీ పుల్లి ఆడకపోతే పెద్ద.
సరే అట్లా ఈమె ప్రసాదయ్య ఇల్లు కూడా పెట్టుకుని నేను ఎందుకు వాడు ఏడస్తున్నాడు.
కానీ హామీ నువ్వు. సరే సరే, అంటే డబ్బులు తెచ్చిస్తా ఉండు. 2 సంవత్సరాలు అయిపోయింది డబ్బులు. ఓ పెద్ద నువ్వు కూర్చోట. ఆ రోజు ఏం చెప్పింది నేను?
ఏం చెప్పావు?
హామీ నువ్వు అని చెప్పిన. 2 సంవత్సరాలు అయిపోయింది, నాకు డబ్బులు రాలా, నాకు వడ్డీ రాలా, నాకు 20 లక్షలు ఇయ్యాల్సింది ఆ అరకై నేను స్వాధీనం చేసుకున్నా. ఇప్పుడు నీ పరిస్థితి ఏంది?
నేను తిరుగుతా ఉన్నానా? ఇదిగో ఇదిగో అంటా ఉన్నాడా?
2 సంవత్సరాలు అయిపోయింది, ఆ సంబంధాలు అన్ని ఇంట్లో బయటకు వెళ్ళిపోతే నా తల తాళం వస్తుంటాయి.
ఇల్లు నేనేమియ్యా
గుడుల్లో గుళ్ళు కావాల్సిన ఉండే జంపాలలో
అంటే మధ్యగా మధ్యవర్తిగా ఉంది దానికి ఏనాక
అది నీకుండాలా?
ఆయాలు నేను కొట్టుకున్నానయ్యా, వాడు చేతులు పుట్టుకుని ఏడ్చానయ్యా.
మీ అల్లుడే కదా.
ఎవడల్లుడయ్యా, వాడేమన్నాడయ్యా దొంగ.
అదే చూడు చూడు, అటు చూడు, అటు చూడు, గుడ్డ నెత్తి రసం కూర్చో ఉన్నాడు. అటు చూడు, అటు చూడు, గుడ్డ నెత్తి రసం కూర్చో ఉన్నాడు మీ అల్లుడు.
ఇట్ట నా ఏళ్ళని నమ్ముకొని నేను ఇల్లు కూడా పెట్టుకుంటే ఇప్పుడు నా పరిస్థితి ఏందయ్యా? రేపు ఇంట్లో కూడా ఉంది బయట పెడతారయ్యా.
నాకు సంబంధం సాయంత్రం వచ్చి ఇంటికి తాళం వేసుకొని వెళ్ళిపోతే నువ్వు ఇష్టం యాడికైనా పో. నువ్వు డబ్బులు కట్టు, తర్వాత ఇంట్లో చేరు.
నేను ఆడితే ఇప్పుడు 2 లక్షలు
ఆ ఇల్లు అనేసి
ఇల్లు అయితే నేను ఆడిందా?
గుడి ఉంది, పుట్టాలమ్మ దావలం ఉందా, దావలం కూర్చో.
వాళ్ళు బుర్రలు వేసుకొని పోతారా?
బడి ఉంది, బడిలో కొనుక్కో. అడుగు అడుగు, అటు కూర్చో పో, బాకీ గల్ల ఎవడు.
ఎవరా మనిషి? కోటయా?
ఏమన్నా బాగుందా?
ఎక్కడ పోయావురా?
ఎంత బాగా చదవాలా?
ఎక్కడ పోయావురా?
నేను డబ్బులకు తింటాం, డబ్బులు నాకు లేవా, కై బండింది, ఆ ఒడ్లు అమ్మేశాను.
డబ్బులు
నీ కష్టాలే, నీ డబ్బులు ఎక్కడ బాగులే.
వాడు ఇంటికి బుర్రలోకి బయటికి దోసేశాక.
పట్టు మాకు నీ డబ్బులు ఇస్తా, నీ పట్టు మాకు, నీ డబ్బులు ఇస్తా అన్న.
ఏవానికి
ఇదిగో నువ్వు నన్ను పుట్టే కాబట్టి నేను నీ డబ్బులు పైసా కూడా ఇదే చేసి పో.
అదేందా బాధ్యత?
అరే ఒకటే బాగుందయా, నీ డబ్బులు ఇవ్వాలా, డబ్బులు ఇస్తా కదా, అవును ముందు పడతా
డబ్బులు అడిగితే బయటికి దోసేటన్నా
ముందు పల్లె ఉండు,
బళ్ళు నన్ను మా ఇంటికి రాని కోత రాలేదు కదరా నీకు.
ముందు పల్లె ఉండు, లేకపోతే మళ్ళీ రా అంతే కదా. నువ్వు ఏం లేకుండా కొత్త మనిషినా వస్తే మన డబ్బులు నేను నీ మీద కేసు పెడతా, నీ మీద కేసు పెడతా.
ఉండవా, ఉండవా, పెద్ద మన సంబంధం.
ఇది కేసు పడతా.
నా డబ్బులు ఇంక రావు. నా డబ్బులు ఇంక రావు. నేను బడిలోకి కాదు, సత్యానంద ఆశ్రమానికి పోవాల్సిందే.
ఏమన్నారు?